విశాఖ నగరంలో సీఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘించి మరీ ఎంపీ విజయసాయిరెడ్డి కుటుంబానికి చెందిన వారంతా అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని, తక్షణమే వాటిపై జీవీఎంసీ, జిల్లా అధికార యంత్రాంగం తగు చర్యలు తీసుకోవాలని జనసేన కార్పోరేటర్ పీతల మూర్తి యాదవ్ కోరారు. సోమవారం స్పందన కార్యక్రమంలో కమిషనర్ సాయికాంత్ వర్మను కలిసి వినతి పత్రం అందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉండే సమయంలో సీఆర్జెడ్ నిబంధనలపై ఉక్కుపాదం మోపిన విజయసాయిరెడ్డి ఇప్పుడు తానే నిబంధనలు మర్చిపోయి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారన్నారు.
విశాఖలో భూములు అయిపోయినాయి, ప్రభుత్వ భూములు కూడా కాజేశారు వైసీపీ పెద్దలు. కొండలు కొట్టేశారు, గడ్డలు కొట్టేశారు. ఇప్పుడు ఏకంగా సముద్ర గర్భాన్నే కబ్జా చేసి కాంక్రీట్ జంగిల్ చేసి విజయసాయిరెడ్డి నేతృత్వంలో విజయసాయిరెడ్డి అల్లుడు చెందినటువంటి సంస్థ అవియాన్ రియల్టర్స్ ఎల్ఎల్పి పేరుతో భీమునిపట్నం ఏదైతే సర్వే నంబర్ 15, 16, 15, 17, 15, 19, 15, 23 సర్వే నంబర్లో ఉన్నటువంటి ఆయన అల్లుడు ఆస్తికి సంబంధించి సముద్ర తీరానికి ఆనుకొని రాయించుకున్నారో లేకపోతే కొనుక్కున్నారో తెలియదు, కానీ ఆ యొక్క ఆస్తిలో CRZ 1 నిబంధనలకు విరుద్ధంగా AP coastal zonal management authority దగ్గర నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా హైకోర్టు తీర్పులను కూడా ధిక్కరిస్తూ CRZ 1లో ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదని చెప్పి నిబంధనలు చెప్తున్నప్పటికీ కూడా వైసీపీ పెద్దలు కైలాసగిరి కొండ దగ్గర నుంచి చూసుకుంటే అటు భీమునిపట్నం వరకు తీర ప్రాంతం అంతా కూడా పెద్ద ఎత్తున విధ్వంసం చేస్తూ కాంక్రీట్ జంగల్ చేసేటువంటి కార్యక్రమం చేస్తున్న విషయంలో ఇవాళ జీవీఎంసీ కమిషనర్ శ్రీ సాయికాంత్ వర్మ గారిని, అలాగే జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ మల్లికార్జున గారిని కలిసి స్పందనలో ఫిర్యాదు చేయడం జరిగింది. జనసేన పార్టీ ఏదైతే ప్రకృతి విధ్వంసం చేస్తున్నారో ఋషికొండ మీద కానీ, రాడిసన్ బ్లూ కానీ, రిసార్ట్స్ పేరుతోని, రెస్టారెంట్ల పేరుతోని, బార్ అండ్ రెస్టారెంట్ల పేరుతోని ఏదైతే తీర ప్రాంతం అంతా కూడా విధ్వంసం చేసి కాంక్రీట్ జంగల్ చేస్తున్నారో ఇవన్నీ కూడా చట్టరీత్యా మీరు చర్యలు తీసుకోవాలి. అక్కడ జరుగుతున్న నిర్మాణ పనులన్నీ నిలిపివేయాలి. లేని పక్షంలో మేము ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. ఏదైతే విజయసాయిరెడ్డి కనుసన్నలో జరుగుతున్నటువంటి సముద్ర తీర కబ్జా ఏదైతే ఉందో ఆ సముద్ర తీర కబ్జాను వెంటనే అరికట్టాలని చెప్పి జనసేన పార్టీ ఇవాళ పూర్తి స్థాయి సాక్ష్యాధారాలతో ఫిర్యాదు చేయడం జరిగింది. వీళ్ళు కనుక చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వ అధికారులు రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టును ఆశ్రయిస్తాం. తీర ప్రాంత నియంత్రణ మండలి నిబంధనల విరుద్ధంగా, అదేవిధంగా అక్కడ జీవీఎంసీ పర్మిషన్స్ కానీ, VMRDA permissions కానీ, AP coastal zonal management authority కానీ, ఇవి ఎక్కడ కూడా పర్మిషన్స్ లేనటువంటి నిర్మాణాలు ఏవైతే జరుగుతున్నాయో ఇవన్నీ కూడా కాపాడి తీరుతాం. జనసేన పార్టీ ప్రకృతి విధ్వంసం విషయంలో ఎక్కడ కూడా ఎప్పుడు కూడా అనునిత్యం పోరాడుతూ ఈ యొక్క ప్రభుత్వానికి అడ్డుకట్టేస్తూ వస్తుంది. చెట్లు కూడా నరికేశారు, ప్రభుత్వంలో ఉన్నటువంటి భూములు కొట్టేశారు, కొండలను విధ్వంసం చేసేశారు. ఇప్పుడు ఏకంగా సముద్ర తీరాన్ని, సముద్ర గర్భాన్ని వీళ్ళు దోచేశారన్నది నిదర్శనం. Vijayasai Reddy and co, YCP and co చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాయ ఏదైతే ఉందో ఆ మాయలో ఎవరు అధికారులు ఉండకండి అని చెప్పి ఇవాళ కోరడం జరిగింది.